దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి దేశ ప్రజల్లో మరింత జనాదరణ పెరిగిందని, జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి దేశ ప్రజలకు ప్రజాపాలన అందించి దేశాన్ని సురక్షితంగా ఉంచుతుందని కాంగ్రెస్ పార్టీ ఏబీసీసీ సభ్యులు కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు చెప్పారు. మంగళవారం కాకినాడలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన నేతల ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా పల్లంరాజు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టి కాలయాపన చేస్తుందన్నారు. నిరుద్యోగ అవినీతి విలయతాండం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో సుస్థిర పాలన కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమవుతుందని చెప్పారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో వేగంగా పుంజుకుంటుందన్నారు. అనంతరం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మట్ల శివప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా నక్కా సురేష్, ప్రధాన కార్యదర్శిగా మల్లుపూడి రాంబాబులతో పాటు కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా మాదేపల్లి చిట్టిబాబు, కాకినాడ నగర అధ్యక్షులుగా చెక్క నూకరాజులతో ప్రమాణ స్వీకారం నిర్వహించారు.
కాంగ్రెస్ ఆఫీస్లో మరి నూతనంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులుగా చక్కా నూకరాజు గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా మాదేపల్లి చిట్టిబాబు గారు కూడా పదవి స్వీకారం చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కమిటీ కామ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులుగా మట్టా ప్రసాద్ గారు, మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీగా మల్లిపూడి రాంబాబు గారు, తర్వాత నక్కా సత్యబాబు గారు కూడా ప్రమాణ స్వీకారం చేయటం. ఈ కార్యక్రమానికి మరి సీనియర్ కాంగ్రెస్ నాయకులైన మరి మస్తాన్ వాలి గారు, అలాగే పెద్దలు కామన ప్రభాకర్ రావు గారు, తర్వాత మరి రాజమండ్రి నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు, మార్టిన్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మరి పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. చాలా ఉత్సాహంగా ఇవాళ కార్యక్రమం జరిగింది. ఇది చాలా విశేషమైన ఈ కళా వెంకట్రావు భవనాన్ని ప్రారంభోత్సవం ఆనాటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైన దామోదరం సంజీవయ్య గారు చేత జరగడం జరిగింది. దీన్ని మళ్ళీ కంప్లీట్గా రెస్టరేషన్ అందరం కూడా మేము కలిసికట్టుగా చేసుకుంటున్నాం. ఒక నూతన ఉత్సాహంతో మరి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పుంజుకుంటున్న సమయంలో మరి హర్యానాలోని, జమ్మూ అండ్ కాశ్మీర్లోని కూడా ప్రభుత్వం స్థాపించే దిశలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇటువంటి ఉత్సాహ సమయంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అందరం కూడా కంకణం కట్టుకున్నాం.
ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమ మహోత్సవంకు వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈ పండుగను చాలా పెద్దల సమక్షంలో చాలా ఉత్సాహంగా జరుపుకున్నాము. ఇదే ఉత్సాహమును ఇక్కడ నుంచి జిల్లా అంతా తిరుగుతూ జిల్లాలో పార్టీ కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు నిర్విరామంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను మీ ద్వారా.
తొందరలో మండల కమిటీలు ప్లస్ జిల్లా స్థాయి కమిటీ, బూత్ స్థాయి కమిటీ వరకు కూడా పూర్తి చేసి మా ఆది నాయకురాలైనటువంటి షర్మిలమ్మ గారికి పంపగలము.
నగర కాకినాడ సిటీ నగర అధ్యక్షుడిగా పల్లవరాజు గారు నన్ను నియమించడం జరిగింది. కనుక నేను ఆయన ఆయనకి ఎప్పుడు నేను కృతజ్ఞుడిగా నేను ఉంటాను. కనుక ఈ రోజు నుంచి నగరంలో ఏ కార్యకర్తకి, ఏ ప్రజలకి, ఎవరికి ఏ సహాయం అయినా నేను చేస్తానని పదిహేను పదహారు గంటల కాంగ్రెస్ ఆఫీసులో కూర్చుండి నేను ప్రతి ఒక్కరికి సహాయపడతానని, అలాగే రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తానని ఈ రో ఈరోజు మీడియా ప్రముఖులందరికీ తెలియజేసుకుంటున్నాను.